Hello, welcome back to Kanakadurga panchaloha jewellery అండి. ఈ రోజు మీకోసం చాలా అద్భుతమైన ఒకటి కమ్మల సెట్ తీసుకొచ్చిన చూడండి. ఇది అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు పెట్టుకునే ఏజ్ వాళ్ళు పెట్టుకునేటివి, వాళ్ళ కోసమే ఎస్పెషల్ గా. సుశీలమ్మమ్మ గారు, ఇది మీకోసమే చూడండి. మీరు 500 ఉంటే పెట్టుకోలేనన్నారు కదా, మీకోసం చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చిన, జస్ట్ 350 రూపీసే అండి. అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళే కాదండి, మన వాళ్ళు మనం కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తున్నా, ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగుంటది, చెవు నిండుగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటది. దీనికి ఏమైనా స్ట్రింగ్స్ వేసుకున్నా కూడా బాగుంటది. మన పేజ్ లో అతి తక్కువ రేటు ఉన్నవి ఇవే. ఇవి ఇప్పుడు నేను చూపించినవి, ఇప్పుడు అంటే నేను పెట్టుకున్నవి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఇవ్వండి, జస్ట్ 350. ఇవి వచ్చి ఓన్లీ 4 పేర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నవి ఇవి వచ్చి 5 పేర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. నేను పైన నెంబర్ ఇస్తాను, 8523019577. ఇంకొకటి, నా పేరు అందరు అడుగుతున్నారు, మీరు నా సబ్స్క్రైబర్సా ప్లస్ ఎవరా అని నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, మీరు నా సబ్స్క్రైబరా లేకపోతే నా ఫాలోవరా, నాకు ఇన్స్టా నుంచి ఫాలో అవుతున్నారా, ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. నా పేరు గోమతి అండి, కనకదుర్గ కాదు. అందరు నాకు కనకదుర్గ అని మెసేజ్ చేస్తున్నారు, అందుకోసం క్లారిఫై చేస్తున్నా. ఓకే, ఇంకోటి, కనకదుర్గ నాది కాదు మీది అని నేను ఎందుకు అనుకోమన్నా అంటే, నేను మీ అమ్మాయిని కాబట్టి ఒక్కటే. అందుకోసమనే మీ అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి, నానమ్మ వాళ్ళకి ఎవరికైనా సరే ఇవి గిఫ్ట్ ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇవి ఏం కలర్ పోవు కదండి, వాళ్ళ చెవుల మీద ఇలాగే ఉండిపోతాయి, ఎన్ని డేస్ ఉన్నా ఎన్ని ఇయర్స్ ఉన్నా అచ్చం గోల్డ్ లానే ఉంటుంది. వీటికి ఏం రీపాలిష్ కూడా అవసరం లేదు. ఓకేనా? ఇది మీరు ఖచ్చితంగా గ్రాబ్ చేసుకోండి ఈ అవకాశాన్ని. మన పేజ్ లో అతి తక్కువ అమౌంట్ ఉన్న ఏకైక 2 ఐటమ్స్ ఈ రెండు మాత్రమే, జస్ట్ 350, నో సిఓడి. ఓకేనా? సిఓడి ఆప్షన్ అడగకండి, ఇంకా నాకు ఆ ప్రొసీజర్ పూర్తిగా తెలియదు. ఓకేనా? కనకదుర్గ నాది కాదు మీది. Follow for more videos. Thank you.